Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. మొన్న కేంద్ర మంత్రి BandiSanjay తన పుట్టినరోజున ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కలిపి కూడా ఇరవై వేల మందికి సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది. అటు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా, సో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరూ కూడా పేద విద్యార్థులు ఉంటారు కాబట్టి వాళ్ళకు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఒక దగ్గర ఉంటుంది, వాళ్ళకు స్కూల్ ఒక దగ్గర ఉంటుంది కాబట్టి వారు ప్రయాణానికి చాలామంది నడుచుకుంటూ వెళ్తారు, చాలా ఇబ్బందులు గురవుతున్నారని చెప్పేసి మొన్న పుట్టిన రోజున ఇరవై వేల సైకిల్ పంపిణీ చేయడం జరిగింది BandiSanjay. అయితే ఈ సైకిళ్ళు పంపిణీ ఎందుకు చేశాడో కేంద్ర మంత్రి BandiSanjay ఈరోజు వెల్లడించడం జరిగింది. అయితే ప్రజా సంగ్రామ యాత్ర ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ల ముందు ఆయన ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో చాలా ఏరియాలు తిరగడం జరిగింది. తిరిగిన సందర్భంలో చాలామంది ప్రజల కష్ట సుఖాలు అన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇంటింటికి తిరిగాడు, ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, అటు రైతులు కావచ్చు, అదేవిధంగా అటు ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఆటో డ్రైవర్ కావచ్చు, ఇలా అందరినీ కూడా అందరినీ కూడా కలుస్తూ తమ సమస్యలను తెలుసుకున్నాడు BandiSanjay. అయితే ఈ నేపథ్యంలో నిర్మల్ జిల్లా భూమిని అనే గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ రామ్ చరణ్ అనే ఒక బాలుడు బాలుని కలిశాడు BandiSanjay. కలిసిన నేపథ్యంలో ఆ బాలుడు, సార్ నాకు స్కూల్కి వెళ్ళడానికి ఒక సైకిల్ కొనిస్తారా అని చెప్పేసి అడగడంతో వెంటనే BandiSanjay సైకిల్ కొనిచ్చి సైకిల్ కొని ఆ రామ్ చరణ్కి ఇవ్వడం జరిగింది. ఇవ్వడంతో ఆ బాలుని మొహంలో ఆనందాన్ని గమనించాడు BandiSanjay. సో ఆ రోజు ఏదైతే ఇరవై వేల సైకిల్ ఇవ్వడానికి ఆ రోజు బీజం పడిందని చెప్పుకోవచ్చు. నిర్మల్ జిల్లా భూమిని అనే గ్రామంలో బీజం పడిందని చెప్పుకోవచ్చు ఇరవై వేల సైకిల్ పంపిణీ వెనకాల. ఆ బాలుడు సైకిల్ ఇవ్వడంతో అంత ఆనందపడడంతో చాలామంది విద్యార్థి విద్యార్థుల మొహంలో ఆనందం చూడాలనుకున్నాడు BandiSanjay. సో మొన్న తన పుట్టినరోజున మోడీ గిఫ్ట్ పేరుతో ఇరవై వేల సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది BandiSanjay కుమార్. ఒక్కసారిగా ఇరవై వేల సైకిల్ పంపిణీ చేయడంతో మన తెలంగాణలో కాకుండా ఉమ్మడి రెండు రాష్ట్రాలు కూడా BandiSanjay పేరు వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరవై వేల సైకిల్ పంపిణీ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో అంటే పేద విద్యార్థులు అంటే ప్రభుత్వ పాఠశాలకు ఎవరు వెళ్తుంటారు? బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు వెళ్ ఎక్కువ వెళ్తూ ఉంటారు. వాళ్ళు స్కూల్ ఒక దగ్గర ఉంటుంది, వాళ్ళ ఇంటి ఒక దగ్గర ఉంటుంది, ఎన్నో కిలోమీటర్లు వెళ్తూ వస్తుంటారు. కొన్ని ప్రాంతాలు అయితే అటు బస్సు సౌకర్యాలు, ఆటో సౌకర్యాలు ఉండవు. చాలామంది విద్యార్థి విద్యార్థులందరూ కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, ఫ్రెండ్స్తో కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇలా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ఇరవై వేల మందికి సైకిల్ పంపిణీ చేసి ఔరా అనిపించాడు BandiSanjay. ఒక్కసారిగా BandiSanjay పేరు మారు మోగిందని చెప్పుకోవచ్చు ఇరవై వేల సైకిల్ని పంపిణీ చేయడంలో. అయితే దీనికి అంతటా కూడా బీజం ప్రజా సంగ్రామ యాత్ర చేసిన సందర్భంలో బీజం పడింది. అది నిర్మల్ జిల్లా భూమిని అనే గ్రామంలో రామ్ చరణ్ అనే ఒక బాలుడి దగ్గర ఆ బాలుడు తనతోని మాట్లాడిన సందర్భంలో ఈ ఈ దీనికి బీజం పడిందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే బండి సంజయ్ అయితే ఆ ఇరవై వేల సైకిల్ పంపిణీ చేశాడో చాలామంది కూడా ఆయనను ప్రశంసల్లో ముంచెత్తారు. పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఆయనను ప్రశంసలతో ముందెత్తారు. ఎందుకంటే బండి సంజయ్ అనే వ్యక్తి కూడా ఒక సాధారణ వ్యక్తి, చాలా కష్టపడి వచ్చాడు. ఒక మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు కష్టపడి ఆ కేంద్ర మంత్రి వాడు కూడా ఎదగడం జరిగింది. సో ఆ కష్టాలు ఆయనకు తెలుసు, ఆ బాధలు ఆయనకు తెలుసు, అవన్నీ ఆయన అనుభవించాడు కాబట్టి విద్యార్థి విద్యార్థుల కష్టాలు కూడా ఆయన తెలుసుకొని వాళ్ళందరూ కూడా ఇరవై వేల సైకిల్ అయితే పంపిణీ చేయడం జరిగింది అన్నట్టు కూడా చాలామంది అటు బీజేపీ కార్యకర్తలు అనుకోవచ్చు, చాలామంది కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా హ్యాష్ ట్యాగ్ బండి సంజయ్ పేరిట వైరల్ చేస్తున్నటువంటి సందర్భం నెలకొంది. మొత్తానికైతే ఇరవై వేల సైకిళ్ళ పంపిణీ వెనుక బీజం పడింది మాత్రం నిర్మల్ జిల్లా భూమిని అనే గ్రామంలో అని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, SumanTV karimnagar నుండి.